మైప గ్రామం, అక్కడ పుట్టినటువంటి వ్యక్తి ఈవేళ చదువుకున్నారు కానీ అంత పెద్ద చదువు కూడా కాదు. ఏం సత్యనారాయణ గారు చదువుకున్నారు కానీ అంత పెద్ద చదువు కాదు అంటున్నాను తప్ప, రైటేనా?
జారిపోయారు.
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, దూర బంధువుల వారు కాదు. అంటే నేను masters political science and public administration చేశాను, బిఎల్ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేట్
లా చేశారు, ఇవన్నీ తర్వాత చేశారు, మీరు రెగ్యులర్ కాదు, కంటిన్యూషన్.
అంటే కంటిన్యూషన్. Thank you.
అంటే కాలేజీలు పెట్టేటప్పటికీ తర్వాత ఆయన మాస్టర్స్ లో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పాలిటిక్స్ చేశారు, లా చదివారు. ఈవేళ రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజీని నడపడంతో పాటు ఈవేళ కిమ్స్ హాస్పిటల్ మెడికల్ కాలేజీని అమలాపురంలో నడుపుతున్నారు. అంటే నాకు తెలిసి ఈవేళ మెడికల్ కాలేజీలు నడవడానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఒక సక్సెస్ఫుల్ గా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ని పెద్ద ఎత్తున నడుపుతూ ఒక సక్సెస్ఫుల్ అడ్మినిస్ట్రేషన్ గా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి సత్యనారాయణ గారు. ప్రజలందరితో కూడా రాజకీయాలకు అతీతంగా సత్సంబంధాలు కలిగి ఉండడం, ఆయనలో ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఎవరు ఏ సహాయం అడిగినా కానీ వెంటనే సాధ్యమైనంత వరకు చేసేయాలి అనేటువంటి ఒక ఆలోచన. కుమారుడు రవి గారు అంతకన్నా ఎక్కువగా ఏదో చేయాలి సమాజానికి అనేటువంటి ఆలోచన. రవి గారు నేను ఎక్కువ కలుస్తూ ఉంటాం ఢిల్లీలో. ఆయనకి నాకు సంబంధం ఏంటంటే, ఢిల్లీలో ఎందుకు కలుస్తారంటే ఢిల్లీలో నుండి ఇల్లు అయింది. నాకు ఇప్పుడు అఫీషియల్ క్వార్టర్ వచ్చింది. ఢిల్లీలో నేను ప్రమాణ స్వీకారం అయిన వెంటనే నేను నాకు ఇల్లు ఎక్కడుంది అంటే మా క్వార్టర్స్ అలాట్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఎక్కడ ఉండాలి అనే ఆలోచన ఉన్నప్పుడు నాకు మొట్టమొదటిగా గుర్తొచ్చినటువంటి ఆప్తమిత్రుడు సత్యనారాయణ గారు. వెంటనే వర్మ మన ఫ్లాట్ రెడీగా ఉంది, విత్ ఫర్నిష్డ్ ఉంది, మీరు ఇమీడియట్ గా మేము తర్వాత చూసుకుంటాం, మీరు అందులోకి వెళ్ళిపోండి అంటే నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉన్నా. ఒక రూమ్ లో నేను ఉంటాను, ఎప్పుడన్నా రవి గారు వస్తే ఇంకో రూమ్ లో ఉంటాను. ఆయన ఒక డిసిప్లిన్ గమనించాను. ఆయన మదిలో ఉన్నటువంటి ఆలోచనలో.